Annamayya జిల్లా రాయచోటిలో కాలం చెల్లిన పురుగులు పడిన మ్యాంగో జ్యూసులు కలకలం రేపుతున్నాయి. ఓదివీడులోని కమ్మరపల్లిలో ఓ షాప్ యజమాని కాలం చెల్లిన అలాగే పురుగులు పడ్డ మ్యాంగో జ్యూస్ ప్యాకెట్లను పిల్లలకు విక్రయించారు. అయితే మ్యాంగో జ్యూస్లను కొనుగోలు చేసిన పిల్లలు వాటిని త్రాగారు. ఇక అయితే రుచి లేకపోవడంతో పాటుగా చేదుగా ఉండటంతో వాటిని పడేశారు. పిల్లల తల్లిదండ్రులు జ్యూస్ ప్యాకెట్లను పరిశీలించగా అవి కాలం చెల్లినవిగా గుర్తించడంతో పాటుగా ఇక జ్యూస్ ప్యాకెట్లలో పురుగులు ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో గ్రామస్తులు దుకాణం వద్దకు వెళ్లి దుకాణదారులను ప్రశ్నించగా తమకు ఏమీ తెలియదని కూల్ డ్రింక్స్ ను సరఫరా చేసేవారు విక్రయించి వెళ్లారంటూ సమాధానం చెప్పారు. దీంతో గ్రామస్తులు దుకాణం వద్ద ఆందోళనకు దిగారు. కాలం చెల్లిన కూల్ డ్రింక్స్ ను మ్యాంగో జ్యూస్ ప్యాకెట్లను దుకాణాలకు సరఫరా చేస్తూ పిల్లల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అంటూ ఆరోపణలు చేశారు. అయితే కాలం చెల్లిన కూల్ డ్రింక్స్ ను జ్యూస్ ప్యాకెట్లను సరఫరా చేస్తున్న వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. రైట్, ఈ ఘటనకు సంబంధించి అయితే పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేంద్ర అందిస్తారు. సురేంద్ర.
యా మమత, అన్నమయ్య జిల్లా రాయచోటి పరిధిలో ఉన్నటువంటి కుమ్మరిపల్లి గ్రామంలో ఒక దుకాణ యజమాని పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడే పరిస్థితికి ఒడిగట్టాడు. అక్కడ ఉన్నటువంటి కూల్ డ్రింక్స్, కాలం చెల్లినటువంటి కూల్ డ్రింక్స్ పిల్లలకి ఇవ్వడంతో వాళ్ళు వెంటనే దాన్ని తాగే ప్రయత్నం చేశారు. అవి రుచిగా లేకపోవడంతో పడేశారు. ఈ క్రమంలో ఆ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయడంతో వెంటనే తల్లిదండ్రులు షాప్ యజమాని దగ్గరకు వచ్చి నిలదీసి అడగడంతో వెంటనే అవి ఆ తీసుకొచ్చినటువంటి సప్లై చేసి సరఫరా చేసే వాళ్ళ మీదకి తోసిపుచ్చే ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ వేసవికాలం ముగిసింది, చలికాలము అలాగే వర్షాకాలం రావడంతో ఆ ఎక్కువ శాతము ఈ శీతల పానీయాల మీద ఆధారపడవారు కాబట్టి అవి ఎక్కువ స్టోరేజ్ ఉండడంతో ఆ దుకాణంలో ఎక్కువ రోజులు అలాగే ఉంచడంతో ఆ స్టోరేజీని గమనించినటువంటి పిల్లలు ఒక్కసారిగా అవి కాలం చెల్లినవిగా గుర్తించారు. తల్లిదండ్రులు వెళ్ళి దుకాణ యజమానిని అడగడంతో వాళ్ళు సరఫరా చేసే వాళ్ళ మీదకి తోసిపుచ్చినప్పటికీ చిన్న పిల్లలకు ఇలాంటి కూల్ డ్రింక్స్ ఇవ్వడం అనేది తప్పు, చాలా ఈ విషయం మీద చర్యలు తీసుకోవాలా సంబంధిత అధికారులు, అలాగే దుకాణ యజమాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఆ దుకాణం దగ్గరికి జనసేన నాయకులు కూడా వెళ్లారు. వెళ్ళి దాన్ని పరిశీలించిన అనంతరం ఆ పూర్తిగా అన్ని అక్కడ కాలం చెల్లినటువంటి ఆ స్లైస్ ఏవైతే విజువల్స్ లో చూపిస్తున్నామో వాటన్నిటినీ కూడా ఓపెన్ చేసి అన్ని చూస్తే దాంట్లో కొన్ని చోట్ల పురుగులు కూడా ఉన్నాయి. అంటే కాలం చెల్లడంతో పాటు పురుగులు కూడా ఉన్నాయి.
Right
దీని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది Mamata.
right thank you Surendra.
నేను పిల్లలకి స్లైస్ అనేది తీసేయడం జరిగింది. మార్నింగ్ బాబుకి అంత ఐడియా లేక డ్రింక్ మొత్తం తాగేశాడు. పాప కొద్దిగా తాగేసి మొత్తం వదిలిపెట్టేసింది. ఎందుకు వదిలిపెట్టేసిందా అని చెప్పేసి నేను సర్లే ఇంకా ఏం పోతుంది అనేసి తాగుదామని తీసుకున్నా. తీసుకుంటే ఈ డ్రింక్ మొత్తం స్మెల్ వచ్చింది. ఎందుకు స్మెల్ వస్తుందని కట్ చేసి దీన్ని ఒక బౌల్లో.
మామూలుగా డ్రింకింగ్ చేసేటివి తాగునీరు అయితేనేమి, ఫుడ్కి సంబంధించి ఆరోగ్యం రీత్యా తినడానికి మంచిగా ఉండాలి. కానీ ఎక్స్పైర్ అయిపోయి మీ లాభాలు మీరు చూసుకుంటే, మీ వ్యక్తిగత సంపాదన మీరు చూసుకుంటే సరిపోతుందా? ప్రజా ఆరోగ్యము, ప్రజా సమస్యలు ఎట్లా? మీరు మీ ఆదాయాల కోసము, మీ కంపెనీ లాభాల కోసము మీరు ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టు మీకు నష్టాలు రాకూడదని చెప్పి మీరు సప్లై చేస్తే ప్రజలు అనారోగ్యాల పాలైపోయి చాలా సమస్యలకు గురయ్యి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, కేవలం జ్యూస్ కంపెనీ వాళ్ళకే కాదు, డ్రింక్కి సంబంధించి, సివిల్ సప్లై సంబంధించి, ఫుడ్ సంబంధించి ప్రతి ఒక్కరికి ఇదే మాట, ఇదే మెసేజ్, ఇదే సమాధానంగా చెప్తున్నాం. మీరు మీ యొక్క సప్లై సప్లిమెంట్లో.